శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. దాదాపుగా వంద ఏళ్ల తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్చ్ ఇరవై ఐదవ తేదీన సోమవారం రోజున ఎన్నో అతీంద్రియ శక్తులు కలిగిన పౌర్ణమి తిథిలో హోలీ పండుగ అలాగే చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈ కారణం చేత జ్యోతిష చక్రంలోని పదకొండవ రాశి అయిన కుంభ రాశి వారి జీవితంలో నాలుగు శుభవార్తలు రాబోతూ ఉన్నాయి. అలాగే ఎన్నో రోజులుగా వారికున్న రెండు కోరికలు కూడా తీరుతాయి. అయితే ఈ కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు పౌర్ణమి నుంచి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇక ఈ రాశి జాతకులు వినబోయేటటువంటి ఆ నాలుగు శుభవార్తలు ఏమిటి, దీనితో పాటుగా వారికి తీరిపోయేటటువంటి ఆ రెండు కోరికలు ఏమిటి అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఈ ఏడాది ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చ్ ఇరవై ఐదవ తేదీన సోమవారం రోజున హోలీ పౌర్ణమి నాడు చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈ చంద్రగ్రహణం దాదాపుగా వంద ఏళ్ల తర్వాత ఏర్పడబోతుంది. ఈ సందర్భంగా గ్రహస్థితిలో నక్షత్రాల రాశి మార్పుల కారణంగా కుంభరాశి వారికి వారి జీవితంలో నాలుగు శుభవార్తలు అయితే రాబోతూ ఉన్నాయి. అలాగే ఎన్నో రోజులుగా వారికి ఉండేటటువంటి రెండు కోరికలు కూడా తీరబోతూ ఉన్నాయి. ఇక హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలో శుక్లపక్ష పౌర్ణమి రోజున దేశ ప్రజలు హోలీ పండుగను జరుపుకుంటారు. ఈసారి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్చి ఇరవై ఐదవ తేదీన సోమవారం రోజున హోలీ పండుగను ఆనందంగా జరుపుకుంటారు. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈసారి హోలీ పండుగ రోజునే కన్యా రాశిలో వంద ఏళ్ల తర్వాత చంద్రగ్రహణం ఏర్పడనున్నది. కానీ ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించదు. ఇక గోచారంలో గ్రహాల స్థితిగతుల రీత్యా ఈ సమయంలో మీనరాశిలో సూర్యుడు, రాహువు, అలాగే కుంభరాశిలో శుక్రుడు, కుజుడు మరియు శని భగవానుడు స్థితిని పొంది ఉంటాడు. ఇక వంద ఏళ్ల తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మార్చి ఇరవై ఐదవ తేదీన సోమవారం రోజున హోలీ పండుగ రోజున ఏర్పడినటువంటి చంద్రగ్రహణం సమయంలో కుంభరాశి వారికి మహారాజయోగం ప్రారంభమవుతుంది. దీని కారణంగా వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక కుంభరాశి వారు సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్న వారి వల్ల అన్యాయానికి గురవుతారు. ఈ రాశివారు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల కొన్ని రకాల ఇబ్బందులు వస్తాయి. వీరు చర్చించి తీసుకున్న నిర్ణయాలు వీరికి ఎంతో మేలు చేస్తాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురవుతారు.
తన సంతానం, ఆత్మీయులు అలాగే సొంత వారు చేసేటటువంటి తప్పులు వీరికి ఎప్పుడు కూడా తప్పులుగా కనిపించవు. వారిని రక్షించడానికి వీరి ప్రయత్నం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. లాభం, పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురవుతారు. భూముల విలువలు పెరగడం వల్ల కుంభరాశి వారు ధనవంతులు అవుతారు. ఇక ఈ యొక్క కుంభరాశి జాతకులకు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి ఇరవై ఐదవ తేదీన హోలీ పౌర్ణమి రోజున చంద్రగ్రహణం కారణంగా నాలుగు శుభవార్తలు వినబోతున్నారు. ముఖ్యంగా కుంభరాశిలో పుట్టిన వారు ఆర్థిక క్రమశిక్షణ అంటే వీరికి చాలా ఇష్టం. కాబట్టి ఈ రాశివారు ఆర్థిక క్రమశిక్షణ కలిగి డబ్బును బాగా సంపాదిస్తారు మరియు డబ్బులను పొదుపు కూడా చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. ఇక కుంభరాశి వారు ఈ మార్చి ఇరవై ఐదవ తేదీన రాబోతున్న హోలీ పౌర్ణమి అలాగే చంద్రగ్రహణం నుంచి వినబోతున్న నాలుగు శుభవార్తల్లో మొట్టమొదటి శుభవార్త, ఈ సమయంలో మీకు చక్కటి పెళ్లి సంబంధం కుదురుతుంది. అంటే మీరు ఎంతో కాలంగా పెళ్లి ప్రయత్నాలు చేస్తూ మీకు నచ్చినటువంటి మంచి సంబంధం దొరకక మీరు ఇంతకాలం నిరాశలో కనుక ఉన్నట్లయితే దానికి సంబంధించి మ్యారేజ్ బ్యూరో ద్వారా కావచ్చు, లేకపోతే మీడియేటర్స్ ద్వారా కావచ్చు, ఈ సమయంలో అయితే మీరు చక్కటి ఒక పెళ్లి సంబంధం గురించి శుభవార్తను వినే అవకాశం కనిపిస్తుంది. అతి త్వరలో మీరిరువురు కూడా ఒకరినొకరు నచ్చటం, అలాగే మీ వివాహం కూడా అతి త్వరలో జరగడం అనే అంశాలు కూడా ఈ కుంభరాశి వారికి ఈ హోలీ పౌర్ణమి నుంచి కలగబోతూ ఉన్నాయి. ఇక మరొక శుభవార్త ఏంటి అంటే కుంభరాశికి చెందిన ఉద్యోగస్తులు ప్రమోషన్ పొందుకునే అవకాశం కనిపిస్తుంది. ఎంతో కాలంగా మీరు ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారు, మీకు అర్హత ఉంది కానీ ప్రమోషన్ పొందుకోవడానికి ఏవో ఒక అడ్డంకులు అనేవి వస్తూ ఉన్నాయి. ఆఫీసుల్లో మీ పై అధికారులు మీ యొక్క శ్రమను గుర్తించడం లేదని, ప్రమోషన్ రావడం లేదని నిరాశలో మీరు కనుక ఉన్నట్టయితే ఈ సమయంలో ప్రమోషన్కు సంబంధించి ఒక శుభవార్తను వింటారు. మీ పై అధికారులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. ఇక మూడవ శుభవార్త విషయానికి వచ్చినట్టయితే కుంభరాశి వారు ఈ సమయంలో చూసుకున్నట్టయితే కనుక ఎంతో కాలంగా వ్యాపారస్తులు ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్న కుంభరాశి వ్యాపారస్తులకు ఈ సమయంలో వ్యాపారాలు పుంజుకొని ఆర్థిక పెరుగుదల బాగా కనిపిస్తుంది. అంటే వ్యాపారంలో పెట్టుబడుల కోసం ఎదురు చూస్తున్న వారికి పెట్టుబడులు అందే పరిస్థితులైతే ఈ సమయంలో ఈ యొక్క హోలీ పౌర్ణమి చంద్రగ్రహణం నుంచి ఉండబోతూ ఉన్నాయని చెప్పవచ్చు. ఈ విధంగా వ్యాపారాలలో పెట్టుబడులకు సంబంధించిన ఒక శుభవార్తనైతే వినబోతూ ఉన్నారు. ఇక కుంభరాశి వారు వినబోయే నాలుగవ శుభవార్త ఏమిటి అంటే ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే నిరుద్యోగులు ఉద్యోగ ప్రయత్నాలు చేసి ఫలితం కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో, అంటే ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యి కావచ్చు, లేదంటే ఇంకా ఎవరి ద్వారానైనా ఉద్యోగానికి రికమెండ్ చేయించి ఉద్యోగ ప్రయత్నం చేసి రిజల్ట్స్ కోసం మీరు గనక ఎదురు చూస్తున్నట్లయితే గనక ఈ సమయంలో రిజల్ట్స్ మీకు అనుకూలంగా రాబోతూ ఉన్నాయి. ఈ విధంగా మీరు ఈ పౌర్ణమి నుంచి మంచి ఉద్యోగాన్ని అయితే పొందేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఈ విధంగా నిరుద్యోగుల కల అనేది తప్పకుండా నెరవేరుతుంది. అదేవిధంగా ఎంతో కాలంగా మీకుండేటటువంటి రెండు కోరికలు కూడా ఈ సమయంలో తీరబోతున్నాయని చెప్పొచ్చు. ఆ కోరికల విషయానికి వచ్చినట్టయితే కనుక విదేశీ అన్నం ఎంతో కాలంగా మీరు విదేశాలకు వెళ్ళడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ మీరు చేసిన ఆ ప్రయత్నాలు ఒక్కటి కూడా ఫలించలేదు. ఎప్పుడు ఏవో అడ్డంకులు వస్తూ ఉన్నాయి. ఒక ప్రాబ్లం సాల్వ్ చేసుకోగానే మరొక ప్రాబ్లం మీ ముందుకు వస్తుంది. ఈ విధంగా మీరు విదేశాలకు వెళ్ళాలనుకునే మీ యొక్క కల అనేది కలగానే మిగిలిపోయింది. ఎప్పటి నుంచో మీరు విదేశాలకు వెళ్ళాలనే కలను కలిగి ఉన్నారు. ఆ కోరిక అనేది ఈ సమయంలో తీరేటటువంటి అవకాశం కనిపిస్తుంది. విదేశీయానం కోసం మీరు చేసేటటువంటి ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలించి తీరుతాయి. అతి తొందరలో మీరు విదేశాలకు ఖచ్చితంగా వెళ్ళి తీరుతారు. ఇక రెండవ కోరిక ఏమిటి అంటే కనుక, ఎవరైతే ఈ రాశికి సంబంధించిన వారు ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో మీ ప్రేమ విషయాన్ని పెద్దలకు చెప్పాలని, వారిని పెళ్లికి ఒప్పించి మీరు ఇరువురు పెళ్లి చేసుకోవాలని ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నట్లయితే కనుక, అంటే మీరు ఇప్పుడు లైఫ్లో సెటిల్ అయ్యారు, ఒకరినొకరు బాగా ఇష్టపడ్డారు, మీ యొక్క ప్రేమను మీ పెద్దలు అంగీకరించాలని, అలాగే వారి నుండి మీ పెళ్లికి ఆమోదం లభించాలని ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న వారు, అటువంటి మీ కోరిక అనేది ఈ సమయంలో నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ ప్రేమ భాగస్వామి మీ జీవిత భాగస్వామిగా కాబోతూ ఉన్నారు అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా మీ యొక్క వైవాహిక జీవితం కూడా చాలా సంతోషంగా సాగిపోతుంది. ఈ విధంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చ్ ఇరవై ఐదవ తేదీన పౌర్ణమి, అలాగే దాదాపుగా వంద సంవత్సరాల తర్వాత చంద్రగ్రహణం నుంచి కుంభరాశి వారికి అదృష్టం అనేది వెంటాడబోతుంది. ఈ సమయంలో మీరు నాలుగు శుభవార్తలు వింటారు. అలాగే మీకుండే రెండు కోరికలు కూడా తీరుతాయి. ఇక కుంభరాశి వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాల కోసం శివారాధన, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు ఎంతగానో మేలు చేస్తుంది. అదేవిధంగా గోమాతకు రాత్రి నానబెట్టిన ఉలవలను ఆహారంగా పెట్టండి. మరిన్ని శుభ ఫలితాలు మీ జీవితంలో కలుగుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.